నమస్తే అండి, welcome to Mizoram. మిజోరాంలో ఒక విషయం అయితే మీకు తెలియాలా? నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది చూసారా, ఇదంతా కూడా కొండలంతా కాల్చేశారు. ఎందుకు తెలుసా? ఎక్కువగా Jhum cultivation చేస్తుంటారండి. అసలు Jhum cultivation ఏంటంటే వీళ్ళు పొలాలు ఉండదండి, అంటే రైస్ పండించాలంటే పొలాలు చాలా తక్కువ కాబట్టి ఈ కొండల్నే వీలైతే ఫార్మింగ్ చేస్తుంటారు. మా దగ్గర వీటిని మేమైతే కొండపూడని పిలుస్తాం.
అసలు కొండపోడు అంటే ఏంటో కొంతమందికి తెలియకపోవచ్చు. మా గిరిజన ప్రాంతాల్లో గల ఆదివాసీలు బ్రతకడానికని జీడి, పసుపు, పైనాపిల్ చీపుర్లని చాలా రకాల పంటలు వర్షాల మీదే ఆధారపడుతూ కొండల్లోనే చాలా న్యాచురల్ గా పండించుకుంటాం. వీటినే కొండపోడు అని, కొండ పొలం అని కూడా పిలుస్తుంటారు. మన దగ్గర పల్ల భూములు ఉంటాయి కాబట్టి ఏడాదంతా తినడానికని వరి పంటలను కూడా పండించుకుంటాం. సో దేనికి దానికే సెపరేట్ గా పంటలు అయితే పండించుకుంటాం. కానీ నార్త్ ఈస్ట్ లో అలా కాదండి, కొండ మీదనే అన్ని పంటలు అయితే పండించుకుంటారు. రైస్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు. కొన్ని స్టేట్ లో మాత్రమే స్టెప్ ఫార్మింగ్ చేస్తారు. ఇది చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎస్పెషల్లీ నాగాలాండ్ లో కొనోమా అనే విలేజ్ లో స్టెప్ బై స్టెప్ పొలాలను అయితే మనకు కనిపిస్తాయి.
అవతల కనిపిస్తుందా? అది ఆల్రెడీ కాల్చేశారు, బట్ వాటిని ఇంకా నరికేసి ఇంకోసారి మళ్ళీ కాలుస్తారు. ఈ చుట్టంతా కూడా రెండోసారి కాల్చారు కాబట్టి క్లీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది అనుకోండి, రైస్ పండిస్తారు ఇదంతా చూసారా. దీన్నే Jhum cultivation అని పిలుస్తారు. అండ్ నాగాలాండ్లో ఆల్రెడీ మనమైతే చూసాం, వాళ్ళైతే షిఫ్టింగ్ కల్టివేషన్ అని పిలుస్తారు. షిఫ్టింగ్ కల్టివేషన్ ఆల్రెడీ మనమైతే చూసాం.
ఈ వీడియో చేయడానికి గల కారణం మా గిరిజనులు కూడా ఇటువంటి కొత్త విషయాలు నేర్చుకుంటారనే ఉద్దేశమే. యాక్చువల్గా ఇదేం కొత్త విషయమేం కాదు. పూర్వపు రోజుల్లో చిరుధాన్యాలైన జొన్నలు, సజ్జలు, రాగులు వంటి పంటలు కొండల్లోనే పండించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ వంద సంవత్సరాలు బతికేవారు. మారుతున్న కాలానుగుణంగా ఈ చిరుధాన్యాలు అనేవి కనుమరుగైపోతున్నాయి. ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండించుకుంటున్నారు. కానీ నార్త్ ఈస్ట్లో అలా కాదండి. వాళ్ళ పూర్వీకుల పంటలను సంరక్షించుకుంటూ కొండల్లోనే Jhum cultivation చేసుకుంటున్నారు.